అండి, ఈరోజు అందరికీ ఎంత యూజ్ అయ్యే మంచి టిప్స్తో వచ్చేసానండి. ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాం. ఇదైతే మెంతో ప్లస్ బామ్ బాక్స్ అండి. విక్స్ బాక్స్ కానీ మెంతో ప్లస్ బాక్స్ కానీ పడేయకుండా ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక సూదినైతే కొద్దిగా వేడి చేసుకుని ఈ బాక్స్ అయితే తీసుకుని క్యాప్ అయితే పక్కన పెట్టేయాలండి. మిగిలిన బాక్స్ నీట్గా వాష్ చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత రెండు సైడ్లని కూడా రెండు చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలి. సూది వేడి చేసి చేస్తే చాలా త్వరగా అయితే అయిపోతుంది అనమాట హోల్ చేయడం. ఈజీగా రెండు హోల్స్ అయితే చేసేసుకున్న తర్వాత మంచిగా ఇప్పుడైతే నీట్గా తుడిచేసుకోవాలండి. మొత్తం వాష్ చేసి నీట్గా తుడిచేసుకోవాలి. ఇదైతే మెటల్ బ్యాంగిల్ అనమాట. మెటల్ బ్యాంగిల్ ఒకటి తీసుకుని అలా సెంటర్కి అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ హోల్స్లో అయితే మాత్రం ఇలా పెట్టాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పెడితే కనుక మీకు మంచి ఆర్గనైజర్ ఒకటైతే రెడీ అయిపోతుందండి. ఆ ఆర్గనైజర్ ఏంటనేది మీరు చూసేయండి. ఎందుకంటే మీ అందరికీ ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి ఇదైతే చాలా ఎక్కువగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇది ఉండాల్సిందే. మనం డబ్బు పెట్టి కొనే పని లేకుండా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మన ఇంట్లో ఉన్న వస్తువులు బయట పడేయకుండా రీయూజ్ చేసుకుని వాడుకుంటే మనందరికీ చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. నాకైతే అలా అయితే ఉంటుందన్నమాట. నాలాంటి వాళ్ళు ఎవరంటే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇలా బ్యాంగిల్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గరికి ప్రెస్ చేసి ఇలా బ్యాక్ అయితే బెండ్ చేయాలండి. ఇప్పుడు ఒక మంచి ఏం రెడీ అయిందో మీరు చెప్పండి. మీకు ముందే తెలిస్తే కానీ నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లేదంటే చూసేయండి. ఇది ఒక కీ హోల్డర్ అండి. కీ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ప్రతిరోజు బైక్, కారు, లేదంటే సైకిల్ ఏదన్నా ప్రతిదానికి ఒక కీ అయితే ఉంటూ ఉంటుంది కదా, లేదంటే ఇంటికి వేసే కీ కూడా ఉంటుంది. ఇవైతే కానీ చక్కగా కీ అయితే హోల్డ్ చేసుకోవచ్చు అనమాట ఈ హోల్డర్కి. ఇలా డబల్ సైడ్ టేపు డబల్ అయితే స్టిక్ చేశానండి నేను. కొద్దిగా హైట్ రావాలన్న ఉద్దేశంతో ఇలా మనం ఎక్కడికంటే అక్కడ స్టిక్ చేసామంటే కీ హోల్డర్ అయితే రూపాయి ఖర్చు పెట్టకుండా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనం. చాలా సింపుల్. అలాగే ఇంట్లో బయట పడేసే వస్తువులతో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. చక్కగా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే రెడీ చేసుకోండి. ఇలాగా మీకు కనుక ఈ టిప్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఆనియన్స్ కిచెన్లో అందరూ ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాము, కానీ కంటిలో నీళ్ళు రావడం, ఆనియన్స్ కట్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈజీగా ఆనియన్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఆనియన్ పైన పొట్టు అయితే మొత్తం పీల్ చేసేయాలి. ఆనియన్ ఈ చివరి కట్ చేయాలి కానీ మొదలైతే అసలు కట్ చేయకూడదండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే శుభ్రంగా నీట్గా ఒలిచేసుకుని వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత చాకుతో చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. వీలున్నంత చిన్నవి పెట్టుకోవచ్చు. అంటే మనం వాడే ముక్కల సైజు పెద్దవి చిన్నవి కావాలంటాం కదా, పెద్దవి కావాలంటే పెద్ద సైజు, బాగా చిన్నవి దోశలోకి అది కావాలంటే చిన్న సైజు అయితే ఇలా నాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ కట్ చేయడం చిరాకు అనిపించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. మనం నాట్లు పెట్టుకుని ఇలా కట్ చేస్తే ఈజీగా అయితే అయిపోతుంది. మనం పీసెస్ కింద కట్ చేసి చేతిలోంచి జారిపోవడం, మళ్ళీ జరిగిపోవడం, మళ్ళీ తీయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా చేస్తే కనుక తొందరగా వంట అయితే మనం చేసుకోవచ్చు. ఆనియన్ కట్ చేయమంటే మనం ఇంకా అసలు ఇంకా బాధపడాల్సిన పని లేదండి. ఎటువంటి చాపర్తో కూడా మనకు పనే లేదు. చాకుతోనే ఈజీగా చాపర్లో కట్ చేసినైతే కట్ చేసేయచ్చు అనమాట.
చూసారా, ఇవి ఎక్కువగా ఎప్పుడు కట్ చేసే పెద్దవాళ్ళకన్నా చిన్నపిల్లలకు వంట చేస్తుంటారు వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఆనియన్ అంటే కష్టంగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకైతే కానీ చక్కగా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. నేను మరొక ఆనియన్ కూడా మీకు మళ్ళీ చూపిస్తున్నాను. చుట్టూ ఘాట్లు పెట్టి ఇలా కట్ చేస్తే ఈజీగా నిమిషంలో ఎన్ని ఆనియన్స్ అయినా ఈజీగా అయితే కట్ చేసేయచ్చు అనమాట. ఇవైతే తీసి పక్కన పెట్టేయాలి. ఫస్ట్ అయితే కట్ చేయకూడదని లాస్ట్లో కటింగ్లో అవి బయటకు అయితే వచ్చేస్తాయి అనమాట. అవి బయట పడేసి ఆనియన్స్తో కర్రీ కానీ దోశ, ఆమ్లెట్ ఏమైనా సరే ఈజీగా వేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చిందండి మీకు. ఇదైతే మరొక టిప్ అనమాట. ఇదేంటంటే మనం ఎప్పుడైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళాలనుకుంటాము. అప్పుడు మన దగ్గర ఎటువంటి క్రీమ్స్ అలాగే ఫౌండేషను, మేకప్ పౌడర్ ఏమీ లేకపోయినా చింతపడక్కర్లేదు. మనం ఎప్పుడు రెగ్యులర్గా వాడే ఒక ఫేస్ క్రీము, పౌడర్ తీసుకుంటే సరిపోతుందండి. ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసుకోవాలి కొద్దిగా ఫేస్ క్రీము. ఇది మీరు బౌల్లో అన్నా వేసుకోవచ్చు, లేదంటే మన చేతిలో కూడా వేసుకోవచ్చు అండి. ఇది ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుని అయితే మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. మనం స్టాక్ అయితే పెట్టకూడదు, ఎందుకంటే ఆరిపోతుంది, పెద్దగా బాగుండదు అనమాట. దీంట్లో మీరు ఎంత క్రీము రాసుకోవాలన్నా అంత క్రీమ్ అయితే కొద్దిగా పౌడర్ అయితే వేసి మిక్స్ చేయాలి. ఇది చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసేయాలండి. ఇప్పుడు మనకి face powder cum foundation cum makeup cream cum makeup powder cum అన్ని కమ్స్ కూడా దీంట్లోనే వచ్చేస్తాయి అనమాట మనకి. నేను ఏదో సరదాగా జోక్గా చెప్తున్నానండి, ఎందుకంటే అందరూ అన్నీ కొనుక్కోలేరు. ఒకవేళ అవైలబుల్గా ఉన్నా కొనుక్కోలేకపోయినా అది డేట్ అయిపోయినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. అంటే మేకప్ పౌడర్ అయితే డేట్ అయిపోతే మన ఇంట్లో ఉండే ఫేస్ పౌడరు క్రీమ్తో అయితే కూడా ఎలా చేసుకోవచ్చండి. లేదంటే కనుక మాకు కొనుక్కోవడం అలవాటు లేదండి, ఉన్నంతలోనే మేము ఎలా రాసుకుంటాం, మాకు ఇదే అలవాటు, మా స్కిన్కి అవన్నీ పడవన్న వాళ్ళు ఈజీగా ఇలా క్రీమ్ అండ్ పౌడర్ ఉంటే చాలండి. నేనైతే ఇలా అప్లై చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఈవినింగ్ వరకు ఇది రాసుకుంటే ఈవినింగ్ వరకు అసలు మీకు చెక్కు చెదరకుండా మీ ఫేస్ అయితే మేకప్ వేసుకున్నట్టు చాలా అందంగా కనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాగే రాసుకుంటాను కాబట్టి నేను ట్రై చేసిన తర్వాత వాడిన తర్వాత మీ వరకు ఏదైనా తీసుకొస్తాను. అది సక్సెస్ కాలేకపోతే కనుక తప్పకుండా అది సక్సెస్ కాలేదు, మీరైతే ఇది చెయ్యొద్దు, నేను చేసి మోసపోయిన విషయం కూడా మీకు చెప్తానమాట. ఇప్పుడు నేనైతే ఫేస్కి అయితే డైరెక్ట్గా అప్లై చేసి చూపిస్తున్నాను. స్పీడ్గా కూడా అసలు ఏం పెట్టలేదండి. మనం ఎక్కడికక్కడ చిన్న చిన్న డాట్స్ కింద అయితే పెట్టుకుని ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పౌడరు, క్రీము, ఇంక ఇటువంటి ఏవి రేఖలు మొత్తం రెండు కలిపి మిక్స్ చేసుకుంటే ఎక్కువసేపు అయితే ఉంటుందండి. క్రీము పౌడర్ విడివిడి కూడా అప్లై చేసుకోవచ్చు కదండి. ఇలా రెండు కలపడం ఎందుకని మీరు అనుకోవచ్చు. లేదంటే విడిగా అప్లై చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకుంటే ఎలా ఉంటుంది, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు నచ్చితేనే కమెంట్ చేయండి, నచ్చకపోతే కనుక తప్పకుండా నచ్చలేదైతే కమెంట్ అది కూడా చేయండి నాకు. ఎందుకంటే ఎంతమంది ఇది యూజ్ చేస్తున్నారు, ఎంతమందికి ఇదైతే నచ్చిందనే విషయం నాకు కూడా తెలుస్తుంది అనమాట. అలాగే కొద్దిగా నెక్ కూడా అప్లై చేసుకుని చక్కగా ఎలా అనేస్తే కనుక మన స్కిన్లో అయితే బ్లెండ్ అయిపోతుందండి, మొత్తం చక్కగా కలిసిపోతుంది. మనం ఏరియాగా ఏదో రాసుకున్నట్టు కూడా అస్సలు తెలియదు అనమాట.
ఆడవాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడే మంచి యూజ్ఫుల్ టిప్ అండి ఇది. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే నాకు చాలా బాగా వర్కౌట్ అయింది, మీ అందరు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇదైతే మరొక మంచి టిప్ అండి. మన గ్రాసరీస్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, డబ్బాల్లో ఫిల్ చేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా గ్రాసరీస్ అయితే మిగిలిపోతూ ఉంటాయి. పప్పులు, ఉప్పులు, అలాగే రవ్వలు, ఇవన్నీ కూడా, పిండులు ఇవన్నీ కూడా అవి మనం ఇలా కవర్ ఉంటే ముడి వేయడం, లేదంటే ఏదో డబ్బాలో పెట్టడం ఇలా చేస్తూ ఉంటాం కదా. అలా చేసినప్పుడు దాంట్లో గాలి వెళ్ళిపోయి పురుగులు పట్టడం, పప్పులు అవి పాడైపోవడం, మెత్తగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఈజీగా ఇంట్లో ఉండి వస్తువుతోనే మనం మళ్ళీ సీల్ చేసేయచ్చు అనమాట. ఇటువంటి చిన్న చిన్న వాటర్ బాటిల్స్ చిన్నవి కానీ పెద్దవి కానీ ఉంటే నెక్ దగ్గరికి అయితే వీడియోలు చూపించిన విధంగా కట్ చేసుకోవాలంటే చాకు కొద్దిగా వేడి చేసి మనం ఎలా అయితే కట్ చేసుకోవాలి చేసుకుని ఈ కవర్లోకి పెట్టి కనుక మనం మూత తిప్పేస్తే నీట్గా ప్యాక్ అయితే అయిపోతుందండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను నేను. ఎవరికైనా మళ్ళీ తెలియని వాళ్ళ కోసం అయితే మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే మరొక్కసారి అయితే వీడియో తీసైతే నేను పెట్టానండి. నేను ఇలా బ్యాక్ అయితే కవర్ అనేసుకుని క్యాప్ మాత్రం టైట్గా తిప్పుకోవాలండి. ఎందుకంటే కవర్ అది కింద పడ్డా ఒలిగిపోకుండా, అలాగే ఎయిర్ అయితే లోపలికి వెళ్ళకుండా, పురుగులు పట్టకుండా, బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా మనం ఒక డబ్బాలో వేసుకోవచ్చు, లేదంటే షెల్ఫ్లో కూడా ఒక చోట అయితే సర్దుకుని పెట్టుకుని మళ్ళీ ఎప్పుడైనా రీఫిల్ చేసుకోవాలన్నప్పుడు తీసుకుని అయితే మాత్రం మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చండి. లేదు ఇలా కవర్తోనే వాడేస్తాము అని అనుకుంటే కనుక మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చండి. క్యాప్ అయితే తీయాలి. నేను చాలా టైట్గా పెట్టాను, అందుకు మళ్ళీ టైట్గా తీస్తున్నాను నేను. టైట్గా పెట్టుకుంటే కనుక ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్లో కానీ తీసుకుని ఏది కావాలంటే అది వాడుకుని మరొకసారి అయితే మూత పెట్టి మళ్ళీ స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ మీకు నచ్చితే మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, మీ అందరు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని ఉద్దేశంతో మాత్రం నేను ఈ వీడియో చేశాను అనమాట. ఈ రోజుకి ఇదేనండి. మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు రేపు వస్తాను, ఓకేనా? Bye, thank you.